ఓవరాల్గా ఏంటి అసలు ఎలా చూడొచ్చు ఇది? రాజకీయాలు ఇవన్నీ కూడా పక్కన పట్టేసి అసలు ఈ ఘటనలు జరగడానికి కారణం ఏంటి? ఖచ్చితంగా వీటి మీద శాశ్వతపరమైనటువంటి చర్యలు మనం తీసుకోవాలి. ఎందుకని తీసుకోలేకపోతున్నాం? ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. శాశ్వతపరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? ఏమంటారు నాగేంద్ర గారు?
గుడ్ మార్నింగ్ రాజు గారు. ముందుగా మీకు, మీ ద్వారా Prime Nine వీక్షకులకు, ప్యానల్లో ఉన్న పెద్దలందరికీ, నేను కూడా ఒక విషయానికైతే కన్సర్న్ అయి అవుదాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇది సింహాచలం అప్పన్న నాకు కూడా ఇష్టమైన దేవుడు. చాలాసార్లు నేను దర్శించుకున్నాను. ముందుగా చనిపోయిన మృతుల కుటుంబాలకు మా తరపున, మా మా Janasena పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున సంతాపం తెలియజేస్తున్నాం. అలాగే క్షతగాత్రులు కూడా వాళ్ళ వాళ్ళకి కూడా ప్రభుత్వం నుంచి మెరుగైన వైద్యం అంది చెప్తూ మా పార్టీ తరపు నుంచి ప్రయత్నం చేస్తాం. తర్వాత సరే, ఇప్పుడు మనము దేవాలయాలు, గుడులు అంటే తిరుమల వెంకన్న కావచ్చు, ఇంకోటి, వీటికి హండ్రెడ్ పర్సెంట్ ఇందాక వెంకటేశ్వర రెడ్డి గారు అన్నట్టు లేదా మా సోదరుడు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవి రాజకీయాలకు అతీతంగానే చూడాలి. ఎందుకంటే ఒక విషయం జరిగినా ఇప్పుడు ఆ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు పాపం వాళ్ళు పడుతున్న కష్టానికి కూడా వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేనేమంటున్నానంటే సార్, ప్రతిసారి ఇలా జరగడం కామన్. మీకు మీకు ఒక అంటే ఏ ప్రభుత్వమైనా, నేను ప్రభుత్వాల జోలికి పోను, కానీ నాకు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ క్రితం అలాగే ఈ ప్రభుత్వంలో ఒక రెండు సార్లు ఒక ఇన్సిడెంట్ ఎదురైంది చెప్తాను. ఒక చిన్న అరవై వేల నుంచి డెబ్బై వేలు ఉంటుంది సార్ ఒక జీతం, ఒక ఏమంటారు ఎండోమెంట్ ఎంప్లాయీ పలానా చోటు నుంచి పలానా చోటుకి వెళ్ళాలి అని. సరే ఏదో ప్రయత్నం చేసి చెప్తాము, వెళ్ళమన్నాం, అంతవరకు తెలుసు నాకు. దాని తర్వాత అక్కడ ఎవరో ఇంకొక ఆయన అడ్డుకుంటున్నాడు మీరు అని చెప్పి ఒక మనిషిని పంపించి పది లక్షల రూపాయలు ఇస్తాం మనవాడినే ఏపించు అని చెప్పి ఒకటి వచ్చింది. అంటే అది జీతం అరవై వేలు సార్, పది లక్షల రూపాయల ఆఫర్ ఇచ్చి చెప్పండి మనం ఇస్తామంటే ఎందుకు ఎందుకు వస్తున్నాడు అంత డబ్బులు పెట్టి? అక్కడికి రావాల్సిన అవసరమే ఉంది. At the same time C S I prevention చర్యలు తీసుకోవాల్సినటువంటి పోలీసు వారు, ఎస్ఐలు, సిఐలు మనం మాట్లాడుకోవాలి, ఇలాంటి చర్చకు రావాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. నాకు ఆ స్టేషన్ ఇప్పిస్తే పదహైదు లక్షలు, ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు అంటున్నారు.
ఎస్
మ్యాక్సిమం వాళ్ళ స్పాన్ ఎంత ఉంటుంది సార్ రాజుగారు ఒకసారి ఊహించండి, టూ ఇయర్స్ లేదా త్రీ ఇయర్స్. మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇంకో చోటుకి వెళ్ళిపోవాలి. త్రీ ఇయర్స్ స్పాన్లో ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు డబ్బులు పెట్టి అక్కడికి వచ్చి దేనికి వస్తారు సార్? కేవలం ఆ భక్తికి దగ్గరగా దేవుడికి దండం పెట్టుకోవడానికి నా ఆస్తి పోయినా పర్వాలేదని వస్తారా? లేదా మా అక్కడ డ్యూటీ చేయాలని ఉంది అందుకని మా ఆస్తి పోయినా పర్వాలేదని వస్తారు? ఇంక వీళ్ళు ఆ ఉన్నతాధికారులు, ఇంకొక అధికారులు, ఇంకొక అధికారులు చర్యలు ఏం తీసుకుంటారు? ప్రివెన్షన్ చర్యలు ఏం తీసుకుంటారు? మనందరం అంటే మనందరం ఆలోచించాల్సింది.
ముందు ప్రజాప్రతినిధులు ఇటువంటి వాటిని అరికట్టాలి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. ఎంత దారుణం సార్, ఒక ఊరికి ఆ బాధ్యతలు నిర్వర్తించాల్సిన రావాల్సినటువంటి ఒక ఈవో, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక గుడికి పది నుంచి పదిహేను లక్షలు ఇస్తానంటే అతనుండే మూడేడు సంవత్సరాల్లో ఒక ఎస్ఐ పది నుంచి పది లక్షలు, ఒక సిఐ ఇరవై ఐదు లక్షలు ఇస్తాను నేను, నాకు ఆ స్టేషన్ ఏపీ అంటే ఇంకా అక్కడ ఏం న్యాయం జరుగుతుందని మనం ఊహించుకోవాలి. మన పార్టీలు పక్కన పెట్టారు. నేను ప్రతి పార్టీలో ఇటువంటి ఇటువంటి సంస్కృతి పోవాలి అంటున్నా.
Yes yes
నేను నేను I will be shocked. ఒక ఒక ఎస్ఐ అవును sir నేను పదిహేను లక్షలు ఇచ్చి వచ్చాను సార్ అంటే, అరే ఎందుకు అలా, ఎందుకంటే జరుగుతుంది అంటే ఇప్పుడు ప్రివెన్షన్ అంటే ముందు చర్యలు తీసుకోవాలి అంటున్నారు సార్.
okay
నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, రాయలసీమ మాది. ఇప్పుడు రేపు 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 ఒక ఒక రేపటి నుంచి ఒకటో తారీఖు నుంచి దాదాపు వందల విలేజ్ లో జాతరలు స్టార్ట్ అవుతాయి. దీని మీద కూడా పోలీసు వాళ్ళు ప్రివెన్షన్ గా కూర్చోవాలి.
yes అవును.
అలాగే ప్రతి చోట ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి. ఎందుకంటే వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు తిరుమల ఇక్కడ ఇది జరుగుతూ ఉంది. బట్ మనం కూడా యాక్షన్ గా ఉంటే ఒక ఒక డీజీపీనో ఒక ఐజీనో కూర్చోబెట్టుకుని రేపు రాయలసీమలో జాతరలు జరుగుతున్నాయి, ఏ ఒక్క చోట కూడా చిన్న సంఘటన జరగకూడదని కేబినెట్ తీర్మానించింది.
అంటే ఇంతకుముందు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్స్ అని ఉండేవి సార్.
ఆ ఆదేశ
ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్స్ ఉండేవి, కానీ ఇవి అవి కూడా ఇప్పుడు జరగని పరిస్థితి. మీరు చెప్పిన జాతరలకి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ ధర్మకర్తలు ఉంటారో వాళ్ళు, తర్వాత వచ్చేసి ఆ గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలు, తర్వాత పోలీసులు, వీళ్ళందరూ కూడా కూర్చొని ఒక సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. సమన్వయ కమిటీ కూడా ఉండేది జాతరలు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు కూడా. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే మీరు చెప్పినట్టు ఈ అధికారులు ఎవరైతే పెత్తనం పెరిగిపోవడం, యుగోలు వచ్చేయడం, పోలీసులు ఏమో కొంతమందిని తీసుకురావడం, రెవెన్యూ వాళ్ళు కొంతమందిని తీసుకురావడం, టెంపుల్ స్టాఫ్ కొంతమందిని తీసుకురావడం, ఇలా విఐపి కల్చర్ కూడా పెరిగిపోవడంతో సామాన్య భక్తుడు ఇలాగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి. Carry on sir.
Sir ఇక్కడ సింహాద్రి అప్పన్న ప్రభ వెయ్యి దాదాపు సంవత్సరాల నుంచి మనం మనం పది తరాలు పదహైదు తరాల ముందు నుంచి ఆయన ప్రభ, ఆయన దైవత్వం వెలుగుతోంది. వీలైతే మనం irrespective of parties దాన్ని ఒక స్టెప్ పెంచడానికి అవకాశాలు భక్తులు కల్పించడానికి చూడాలి.
Yes
కానీ అక్కడ మంచి జరిగితే మన పార్టీకి, చెడు జరిగితే అవతల పార్టీకి వేసే సంస్కృతి కూడా పోవాల్సి.
yes
నేను నేను మనందరి బాధ్యత అది. ఎందుకంటే మనందరం కూడా సింహాద్రి అప్పన్నకు భక్తులమే, మనందరం కూడా వెంకటేశ్వర స్వామికి భక్తులమే.
అవును.
ఎస్, ఒక నిర్మాణాత్మకమైన సలహా వెంకటేశ్వర రెడ్డి సారి ఇవ్వండి, ఇస్తే తప్పేంది, తీసుకుందాం ఎన్డీఏగా. అంతేగాని ఇది దీనివల్లే జరుగుతుంది. ప్రభుత్వాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి గోడ దగ్గర కదండి, నేనేమంటున్నానంటే ఇటువంటి సంఘటనల్లో మనం ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండి ఏ విధంగా ఇటు నిర్మాణాత్మకమైన గోడ ఇందాక మా సోదరుడు చెప్పినట్టు దాని మీద ప్రాథమిక విచారణ జరిపిద్దాం. నిజంగా కాంట్రాక్టర్ తప్పు అయితే ప్రభుత్వం తీసుకునే ఎక్స్గ్రేషియా ఆ కాంట్రాక్టర్ దగ్గర కట్టిద్దాం, వాడిని బ్లాక్ లిస్ట్ లో పెట్టిద్దాం. ఎందుకంటే ఇంత నాణ్యత లోపమైనటువంటి గోడను తీసుకొచ్చి ఇంతమంది సింహాద్రి భక్తులను తీసుకున్నటువంటి వ్యక్తి ఎట్లా? ఇలాంటి అన్ని విషయాల మీద మనం కూడా నేనేమంటాను ప్రివెన్షన్ సార్. ఒక చిన్న మాట ఇలా మాట్లాడొచ్చో మాట్లాడకూడదో, మన వాళ్ళను చంపడానికి రెక్కి నిర్వహించారు సార్ ఉగ్రవాదులు. మరి మనం ముందు జాగ్రత్త చర్య తీసుకోవడానికి ఓ వంద మంది పోలీసులను యాభై మందినో తీసుకెళ్లి అక్కడున్న స్థానిక అధికారులను, ఓకే ఇంతమంది వస్తారు, త్రీ హండ్రెడ్ లో ఇంతమంది వస్తారు, ఇక్కడ ఎక్కడ పాయింట్ ఎక్కడ ఉన్నాయి, ఈ రేకులు వేస్తే నిలబడతాయా, వీళ్ళకి వర్షం వస్తే ఏంటి అని ఎందుకు సార్ ఈ అక్కడ ఉన్న ట్రస్ట్ బోర్డు వాళ్ళు ఆ స్థానిక పోలీసులు కలిసి ఒక సమైక్యంగా కమిటీని వేసుకుని మొత్తం ఎంతమంది తెలుసు కదా సార్.
అవును.
ఈ రోజు ఒక్కరోజు జరుగుతుందా చందనోత్సవం? మరి ఎందుకు ప్రివెన్షన్ లేక అయిపోయిన తర్వాత మేము విపరీతంగా చర్యలు తీసుకుంటున్నాం అనడం కంటే అయిపోక ముందు ఎందుకు తీసుకోకూడదు? నేనైతే రిక్వెస్ట్ చేస్తా ఉండేది గౌరవ ముఖ్యమంత్రి గారి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళని కూడా ఏం చేస్తున్నానంటే, ఇదో ఇప్పుడు నేను చెప్తాను, కొన్ని వందల చోట్ల జాతరలు జరుగుతున్నాయి. అలాగే నెక్స్ట్ మంత్ లో ఏమున్నాయి, మీరు ప్రతి మంత్ లో రెండు క్యాబినెట్ మీటింగ్లు దాదాపు నిజంగా ఎక్సలెంట్ గా జరుగుతున్నాయి ఎన్డీఏ గవర్నమెంట్ లో. ఆ ప్రతి విషయాన్ని చర్చిస్తున్న మీరు ఇలాంటి టెంపుల్స్ లో లేదా వీటి వీటి దగ్గర జరుగుతున్నప్పుడు ప్రివెన్షన్ గా ఏం తీసుకున్నారు అని మీరు ఒక్క పాయింట్ ను యాడ్ చేసుకుంటే రేపు పొద్దున్నే ఇంకో గుడి ఇంకో గుడి ఇంకో గుడి రాష్ట్రంలో భక్తులు వెళ్ళి ఎక్కడైతే మొక్కులు తీర్చుకుంటున్నారో అనేది భక్తుల క్షేమం కొరకు కూడా మనం ఒక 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 పది నిమిషాలు క్యాబినెట్ లో పెట్టాలన్నది మా పర్సనల్ నా నా విన్నపం.
Yes.
అంటే నేను ఇప్పుడు మనం ఎన్ని మాట్లాడుకున్నా కానీ వాళ్ళ వాళ్ళ ప్రాణాలు అయితే, let me finish one minute sir, ఎన్ని మాట్లాడుకున్నా వాళ్ళ ప్రాణాలు అయితే తిరిగి రావు.
Okay sir. Yeah.
అంటే ఇటువంటి సంస్కృతి నుంచి మనం ఇప్పుడు పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇచ్చేస్తే లేదంటే అన్ని జరిగితే బాగుంటుంది. బట్ అలాగని ప్రభుత్వాన్ని నిందించేస్తే, ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిది ఆయన పొరపాటు వల్ల జరిగింది అంటే, ప్రభు ఈ రాష్ట్రంలో కొన్ని వందల శాఖలు శాఖోపశాఖలుగా చీలి ఉంటాయి. ఏ శాఖను శాఖ చూసుకోవాల్సినటువంటి అధికారులది అక్కడ ఉన్నటువంటి బాధ్యతది ఉంటుంది. మీరు అధికారులకు కూడా నేను ఒక్కటే చెప్తున్నాను సార్, హండ్రెడ్ పర్సెంట్ ఇందాక వెంకటేశ్వర రెడ్డి గారు మా తమ్ముడు అన్నా కానీ అక్కడ అక్కడ లైన్ డ్యూటీ చేసేటటువంటి లైన్ ఇన్స్పెక్టర్ ఒక్కడో ఒక్కడో వాడిని బాధ్యులు చేసి నువ్వు ఎందుకు చెప్పలేదురా అని పక్కకు తప్పుకోవడం కూడా తప్పే.
అవును.
ఎందుకంటే ఆ అన్నింటికి అంటే ఈ ఎనిమిది మంది ఈ గోడ మొత్తాన్ని ఒక చిన్న సామాన్య ఉద్యోగి మీద వేసేసి చూడు తోసేసినామనడం కూడా తప్పే. ఏ గవర్నమెంట్ ఈ ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలండి?
ఓకే. ఓకే.
టెంపుల్ ట్రస్ట్ బోర్డు నుంచి అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వరకు అందరికీ బాధ్యత ఉంటుందండి.
అవును.
అప్పుడు భయం ఉంటుంది, అప్పుడు చర్య తీసుకుంటారు.
ఎస్ ఎస్ అవును.
మీరు ముందు రేపు రేపు చందనోత్సవం అనంగా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు నివేదిక ఇవ్వాలి. రేపు చందనోత్సవం అనంగా అక్కడ స్థానికున్న పోలీసులు, ట్రస్ట్ బోర్డు కలిసి ఏ విధమైన ఏర్పాట్లు చేశారో ఒక రిపోర్ట్ మూడు రోజుల ముందే ఇవ్వాలి, దాన్ని సమీక్షించాలి.
Okay sir, okay okay తప్పకుండా చాలా వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడుతున్నారు మీరు.
ఇలాంటి చర్యలతో ముందుకెళ్తే మళ్ళీ ఇటువంటివి రావు అని నేను అనుకుంటున్నాను.
ఎస్ ఎస్.